మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం 19వ వచనం. మరియు నేను ఏ విషయములోనూ సిగ్గుపడక ఎప్పటి వలనే ఇప్పుడును పూర్ణ ధైర్యముతో బోధించుట వలన నా బ్రతుకు మూలముగానైనను సరే, చావు మూలముగానైనను సరే, క్రీస్తు నా శరీరమందు ఘనపరచబడునని నేను మిగుల అపేక్షించుచు నిరీక్షించుచున్న ప్రకారము. ఆయన జీవితంలో మిక్కిలి ఆశపడతా ఉన్నాడు, మిక్కిలి అపేక్షిస్తా ఉన్నాడు, కోరుకుంటా ఉన్నాడు, దాహం కొని ఉన్నాడు. ఏమని, ఏ దాహం ఆయనలో ఉందంటే, నా చావు మూలముగానైనను నా బ్రతుకు మూలముగానైనను యేసయ్య నామం మహిమపరచబడాలి. ఎవరి నామం? నా చావు మూలంగానైనా సరే, నా బ్రతుకు మూలంగానైనా సరే, నా యేసయ్య నామం ఘనపరచబడాలి. ఆ కృప మనకు దయచేయును గాక. ఆ అపేక్ష మనందరిలో కలుగు చేయును గాక. నువ్వు గ్రామంలో ఉన్నావా, కుగ్రామంలో ఉన్నావా, పట్టణంలో ఉన్నావా, ఒంటరిగా వస్తున్నావా, జంటగా వస్తున్నావా, లేక నలుగురు ఐదుగురు కలిసి వస్తా ఉన్నారా, అది కాదు అవసరమైంది. నీవు ఉన్న చోట నీ ద్వారా ప్రభువు నామం ఘనపరచబడాలనే ఆశ నీకు ఉండాలి. దేవుని నువ్వు ప్రేమిస్తున్న వ్యక్తి అయితే, ఆ ప్రేమతో నింపబడి నడిపించబడుతున్న వ్యక్తి అయితే, నీ ద్వారా ఎవరు ఘనపరచబడాలి? చెప్పండి గట్టిగా. యేసయ్య నామం ఘనపరచబడాలన్న ఆశ నీలో ఉంటుందండి. యేసయ్య నామానికి ఘనత కలుగ చెయ్యలేని జీవితం పొరపాటు ఉండదు. నువ్వు ఎక్కడైనా ఉండు, నువ్వు ఉద్యోగం చేస్తున్నావా, వ్యాపారం చేస్తున్నావా, చిన్న వ్యాపారం చేస్తున్నావా, చేతి పని చేస్తున్నావా, ఎక్కడైనా సరే దేవుని నామం నీ ద్వారా ఘనపరచబడాలి. నా దేవుడు ఘనపరచబడాలి, నా దేవుడు ఘనపరచబడాలనే అదే పట్టుదలతో నడిపించబడతానే ఉంటావు. దేవుని మీద నీకు ప్రేమ ఉంటే. ఇప్పుడు ఈయన ఉన్నాడు, పౌలు గారు ఉన్నారు, దేవుని మీద ప్రేమ లేకపోతే ఆ మాట అంటాడా? అంటాడా? ఆయనే అన్నాడు, ఏమని తెలుసా? క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఎడబాపునది ఏది అని. ఆయన గారి జీవితంలో చూడండి ఎంత అపేక్ష ఉందో చూడండి ఆయనకి.
ఎంత ఆశ, ఎంత ఇచ్చ, ఎంత ప్రేమ, ఎంత వాంఛ ఉందో చూడండి ప్రియమైన వాళ్ళారా. నా ద్వారా దేవుని నామం మహింపరచబడి, నా చావు మూలంగానైనా నా బ్రతుకు మూలంగానైనా. ఈ రోజున మీరుంటున్న ప్రాంతంలో మీరు జీవిస్తున్న జీవిత విధానాన్ని బట్టి దేవుని నామం కనపరచబడుతుందా? నీ బ్రతుకు మూలంగానైనా, నీ చావు మూలంగానైనా. ఆఫీసులో కూర్చున్నాడు కూర్చుంటివి, ఇక్కడేమి నాకేమీ తెలియదంటుంటివి, ఇంటికేమో సూట్ కేసులు సూట్ కేసులు వస్తూ ఉన్నాయి. ఇంటికి లంచం ఎప్పటికప్పుడే పోతా ఉంది. దేవుడు నీకు ఇచ్చిన అధికారాన్నైనా, అధికారం ద్వారానైనా, దేవుడు నీకు ఇచ్చిన ఉద్యోగం ద్వారానైనా, దేవుడు నీకు అనుగ్రహించిన వ్యాపారం ద్వారానైనా, దేవుడు నీకు అనుగ్రహించిన దేని ద్వారానైనా సరే దేవుని నామ మహిమపరచబడును గాక. నంద్యాల దగ్గర ఉయ్యాలవాడ ఒకటి ఉంది, ఉయ్యాలవాడ. అక్కడ మందిర స్థలం కొనేదానికి వెళ్ళాము. అతగాడు కూడా అన్యుడే. అతగాడేమన్నా తెలిసిన, నా నోట మాట బయలుదేరితే మరలా నేను వెనక్కి తీసుకున్న చేత కాదయ్యా అన్నాడు. ఆయన గురించి ఆ ఊరంతా అదే చెప్తున్నారు. అన్నా ఆయన మాట ఇచ్చాడంటే మాటేనన్నా. మరి మనం ఎవరిమి? యేసు ప్రభు మన కోసం వచ్చి రక్తం కార్చాడు, రక్తంతో కడిగాడు. మనం దేవుని బిడ్డలమని చెప్పుకుంటా ఉన్నాం, ముద్రేసుకుంటా ఉన్నాం, మళ్ళీ ఇలా పట్టుకుని తీసుకుంటా ఉన్నాం. మనకేమైనా ఉందా? కాస్త గమనించిన ప్రియమైన వాళ్ళారా, ఊరంతా చెప్తున్నారు ఆయన మాట ఇచ్చాడా, ఇంక మాటేనన్నా. ఇక కాగితాలు అవసరం లేదు, ప్రామిసరీ నోట్లు అవసరం లేదు, ఏం అవసరం లేదన్నా. ఊరు ఊరు చెప్తా ఉంది. మనమైతే ఓ పక్క ప్రామిసరీ నోట్లు రాసిస్తాం, మళ్ళా సంతకాలు కూడా చేస్తాం, తీసుకోవాల్సిన డబ్బులు తీసుకుంటాం. మళ్ళీ అడిగితే నీకు దిక్కున్నోడికి చెప్పుకోపో, ఎవరు వాళ్ళకి దిక్కు? ఏసయ్య కదా. మీకు చాలాసార్లు చెప్తుంటా, ఆయన సీన్లో ఎంటర్ కాక వరకే బాగుంటుంది నీ జీవితం. దిక్కున్నాడు ఆయనే. ఆయన కానీ ఒక్కసారి ఇటు చూసాడు అనుకో, కళ్ళు ఇటు ఎర్ర చేసాడు అనుకో, జీవితమే తారుమారైపోతుంది. జాగ్రత్త, దేవునితో ఆటలాడమాకండి. అర్థమవుతుందా? ఆయన అంటాడు చూడండి, నా చావు మూలముగానైనను నా బ్రతుకు మూలముగానైనను క్రీస్తునామం కనపరచబడాలి. నా మూలంగా, అది నా చావైనా సరే నా బ్రతుకైనా సరే దేవుని నామం కనపరచబడాలి. ఈ ధ్యేయం ఉంటే ఎంత బాగుంటుంది మీకు? ఈ ధ్యేయం ఉంటే ఎంత బాగుంటుంది మనకి? ఎంత బాగుంటుంది? దేవుని బిడ్డలేం కదా, ఎంత బాగుంటుంది.
అట్టి కృప ప్రభు దయచేయును గాక. యెషయా పుస్తకం 49:3. యెషయా పుస్తకం 49:3. ఇశ్రాయేలు నీవు నా సేవకుడవు, నీలో నన్ను మహిమపరచుకొందును అని ఆయన నాతో. ఆ మాటలు గమనించిన ప్రియమైన వాళ్ళారా, దేవుని ఆశ, దేవుని దృక్పథం ఏం తెలిసిన మనలో ఆయన నామం మహిమపరచబడాలి అని. యేసు ప్రభువారు ఈ లోకంలో సంచరించున్నప్పుడు కూడా అదే మాట చెప్పాడు. పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచున్నట్లుగా వారి ఎదుట మీ సత్క్రియలను ప్రకాశింపనీయండి, వెలుగు ప్రకాశింపనీయండి. పరలోకమందున్న మీ తండ్రి మహిమపరచబడినట్లుగా మన ద్వారా దేవుని నామం మహిమపరచబడును గాక. మనం ఎక్కడున్నా ఎప్పుడైనా సరే మన ద్వారా దేవుని నామం మహిమపరచబడాలి. నేను ప్రార్థన చేసుకుంటానే ఉంటా, ప్రభు నా ద్వారా నీ నామం అవమానపరచబడకూడదయ్యా, ఎప్పుడు ఎక్కడ అవమానపరచబడకూడదయ్యా, నా ద్వారా నీ నామం కనపరచబడాలయ్యా, నా ద్వారా నీ నామం కనపరచబడాలయ్యా అని ప్రార్థన చేసుకుంటూనే ఉంటా. అందరం ప్రార్థన చేసుకోవాలి. మన ద్వారా దేవుని నామం ఏం కావాలి? మహింపరచబడాలి. మనం బతికినంతకాలం, మనం చనిపోయినప్పుడైనా దేవుని నామం కనపరచబడును గాక. 15:31 చూడండి, మత్తయి సువార్తమానం 15:31. మోగవారు మాట్లాడుటయును, అంగహీనులు బాగుపడుటయును, కుంటివారు నడుచుటయును, గుడ్డివారు చూచుటయును జనసమూహము చూచి ఆశ్చర్యపడి ఏం చేశారంటే వాళ్ళందరూ దేవుని మహింపరిచారంట. మన జీవితంలో ఒక భాగం అయిపోవాలి దేవుని మహింపరచడం, దేవుని నామాన్ని మహింపరచడం, దేవుని నామం మహిమపరచబడాలి అన్న ఆశ ఒక భాగం అయిపోవాలి. నువ్వు మాట్లాడుతున్న మాటలైనా, నువ్వు చేస్తున్న జీవితమైనా, జీవిస్తున్న జీవితమైనా, ప్రవర్తిస్తున్న ప్రవర్తన అయినా, అది ఏదైనా సరే మన చావు మూలంగానైనా మన బ్రతుకు మూలంగానైనా దేవుని నామం మహిమపరచబడాలి. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, 38 సంవత్సరాలు ఆ కోనేరు దగ్గర ఉన్నాడు కదా, కోనేరు దగ్గర ఉన్నాడు కదా. యేసు ప్రభు వారికి తెలుసు కదా, వాడి స్థితి తెలుసు, వాడి పరిస్థితి అన్నీ తెలుసు కదా. యేసు ప్రభు తన దగ్గరికి వచ్చి నీవు బాగుపడగోరుచున్నావా అని అడిగాడు. ఆయన తెలియకనా? తెలుసు కదా.
అవునా కదా? సొలొమోను ఉన్నాడు, బలులు చెల్లించాడు, అలా నిద్రలోకి వెళ్ళిపోయాడు. స్వప్నమందు ప్రత్యక్షమయ్యాడు దేవుడు. ప్రత్యక్షమయ్యి సొలొమోను నీకేం కావాలో కోరుకో అన్నాడు. సొలొమోనుకి ఏం అవసరమైంది దేనికి తెలీదా? తెలుసా తెలీదా? అయినా సరే ఆయన అడుగుతా ఉన్నాడు. నాకు గుర్తుపెట్టుకుని ప్రియమైన వాళ్ళారా, దారిలో వెళ్తా ఉన్నాడు. అయ్యా నాకు దృష్టి దయచేయి, నాకు దృష్టి దయచేయి అన్నాడు. ఇది నేను చెయ్యగలను నీవు నమ్ముచున్నావా? అయ్యా నమ్ముచున్నానయ్యా, నీ నమ్మిక చొప్పున కలుగునుగాక. నీ ఆశ కావాలి ఆయనకి. నీ ఆశ చూస్తాడు, నువ్వు ఎంతగా ఆయన్ని ప్రేమిస్తున్నావో చూస్తాడు. నేను చదివాను, విన్నాను. ఏంటి తెలిసిన, ఓ పాస్టర్ గారు సంఘానికి చెప్తా ఉండేవాడు, ఏమని తెలిసిన, నేను మీకు వాక్యాన్ని బోధిస్తూనే ఉండాలి, అలాగే ప్రభు దగ్గరికి వెళ్ళిపోవాలి. మంచంలో పడ్డం, వాళ్ళు రావడం, వీళ్ళు రావడం, వీళ్ళు అనుకోవడం, వాళ్ళు అనుకోవడం, నాకు అవన్నీ అవసరం లే. మంచంలో పడకుండానే దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి నేను అని అంటే అందరూ ఏమంటారు చెప్పండి? మీరు కూడా అంటారు కదా, ఆమేన్ అంటారు కదా, అంటారనరా? ఆమేన్ అంటే అర్థం ఏంటి? అవునుగాక, లేకపోతే జరుగునుగాక కదా. అలాగేనండి ఒకరోజు వచ్చింది, ప్రసంగం చేస్తానే చేస్తానే అలాగే ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంకోసారి ఏం జరిగింది తెలిసిన, ఇంకొక పాస్టర్ గారు, ప్రభువా నేను మంచంలో ఉండకూడదయ్యా, అలాంటి బతుకే నాకు వద్దయ్యా, నువ్వు నన్ను పిలిచావు, నువ్వు నన్ను ఏర్పరచుకున్నావు, నీకోసం నేను బ్రతుకుతా ఉన్నా, నా ద్వారా నీ నామం మహింపరచబడాలి, ప్రసంగం చేయాలి, ప్రశాంతంగా రూమ్లోకి వెళ్ళాలి, అలాగే నీ దగ్గరికి రావాలి చాలు. ఇలా అలాగనుకుంటానే ఉన్నాడండి. ఒకరోజు వచ్చిందండి, ఇక్కడి నుంచి మన దేశం నుంచి ఇంగ్లాండ్ ఎక్కడికి వెళ్ళారు ప్రసంగం చేసేదానికి, దేవుని వాక్యాన్ని బోధించేదానికి. ఆ ప్రాంతానికి వెళ్ళాడు. వచ్చిన జనాలందరికీ వాక్యం చెప్పాడండి, అందరికీ ప్రార్థనలు చేశాడండి. రూమ్లోకి వెళ్ళాడండి, కుర్చీలో కూర్చున్నాడు. ఇలా కుర్చీలో కూర్చున్నాడు. దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి, పాస్టర్ గారు ఏదైనా తాగుతారా అంటే, టీ తాగాలనిపిస్తుందిరా అన్నాడంట. వాళ్ళు టీ తాగడానికి పోయారంట. ప్రశాంతంగా ఇలాగే కూర్చున్నాడు. వచ్చేలోపు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయినాడు. మన బ్రతుకు మూలంగానైనను మన చావు మూలంగానైనను దేవుని నామం ఘనపరచబడాలి. దేవుని నామానికి అవమానం జరగకూడదు. కొంతమంది చూడండి, యాత్ర బాగానే ప్రారంభిస్తున్నారు, చనిపోయిన తర్వాత వాళ్ళకి అప్పగిస్తున్నారు. ఎవరికి అప్పగిస్తున్నారు? అన్నిళ్ళకి అప్పగిస్తున్నారు, లేకపోతే నామకార్థ బతుకులకు అప్పగిస్తూ ఉన్నారు. చేయమాకండి అట్లా, మంచి పద్ధతి కాదు అది.
బైబిల్ ఏమని చూసినా, తగిన రీతిన సమాధి చేయబడకపోతే పడిపోయిన పిండము గతి మేలంట. మన బ్రతుకు మూలముగానైనను చావు మూలంగానైనా దేవుని నామం మహిమపరచబడును గాక, యేసయ్య నామం ఘనపరచబడును గాక. ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.
కరుణా సంపన్నుడా, ధీరుడా, సుకుమారుడా, నీ ప్రభావ మహిమలనే.